వాణిజ్య పంటలు సాగు చేస్తున్న అన్నదాతలకు అండగా నిలిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. పండ్ల తోటల పెంపకాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో Siddipet జిల్లా ములుగులో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ ఫర్ ఫ్రూట్స్ కేంద్రాన్ని నెలకొల్పింది. అత్యంత తక్కువ వ్యవధిలో కాతకొచ్చే సరికొత్త వంగడాలను రైతులకు చవక ధరలకు అందిస్తున్న ఈ కేంద్రానికి సంబంధించి మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఉద్యాన పంటలు సాగు చేస్తున్న రైతులకు చేయూతనందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం Siddipet జిల్లా ములుగులో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ ఫర్ ఫ్రూట్స్ కేంద్రాన్ని నెలకొల్పింది. ఇక్కడ మామిడి, జామ, నిమ్మ, దానిమ్మ, పనస వంటి ఫలాల నారును అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పెంచుతున్నారు. వీటితో పాటు వెదురు, శ్రీగంధం పెంపకంలోనూ కొత్త పద్ధతులను అవలంబిస్తున్నారు. మన రైతులు పండించే మామిడి పండ్లకు జాతీయ, అంతర్జాతీయ మార్కెట్స్లో మంచి డిమాండ్ ఉన్న నేపథ్యంలో ఆ దిశగా ఈ సెంటర్ చర్యలు చేపడుతోంది. సరికొత్త వంగడాలను అందుబాటులోకి తెచ్చి రైతులకు పంపిణీ చేసేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతోంది. బెంగళూరులోని ఉద్యాన పరిశోధనా కేంద్రంలో శాస్త్రవేత్తలు ఆవిష్కరించిన కొత్త వంగడాలు తీసుకొచ్చి ములుగు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ కేంద్రంలో అంటుకట్టుడు విధానంలో పెంచుతున్నారు. మొక్కలు ఎదిగాక వాటిని రైతులకు అందిస్తున్నారు. ములుగు సిఓఈలో ప్రస్తుతం అంటుకట్టుడు విధానంలో సాగు చేసిన 1,00,000 మొక్కలను పంపిణీకి సిద్ధం చేస్తున్నారు. అక్టోబర్ నుంచి రైతులకు అందజేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు చెందిన రైతులు నేరుగా వచ్చి మొక్కలు తీసుకెళ్లొచ్చని కేంద్ర ఉద్యాన శాఖ అధికారి ఆశీష్ తెలిపారు. ఒక్కో మొక్కకు 50 చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఈ మొక్కలు నాటిన 3 ఏళ్లలో కాతకొస్తాయి. 60 ఏళ్ల వరకు నిరంతరం దిగుబడి వస్తుందని వివరించారు.
ఇక్కడ ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో ముఖ్యంగా మన దగ్గర ఉన్న మామిడి తోట నుండి ఈ అంటుపుల్లలు తీసుకొని మనం మామిడి గ్రాఫ్టింగ్ చేసి రైతులకు అందడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ఈ మామిడి తోటలో మామిడి మొక్కలలో 9 రకాల మొక్కలు మనము గ్రాఫ్టింగ్ చేసి రెడీగా మేము రైతులకు అందించడానికి పెట్టాము. ఈ 9 రకాలలో ముఖ్యంగా కేసరి, దశరి, హిమాయత్, బంగన్పల్లి, సువర్ణరేఖ, రత్న, 2 పచ్చడి మామిడిలు కూడా మేము అందుబాటులో పెట్టడం జరిగింది. ఒక జలాల ఆమిని అని చెప్పేసి. ఈ మొక్కలు అక్టోబర్ దసరా తర్వాత నుండి మనకు అందుబాటులోకి రైతులకు వస్తాయి. ఈ ఒక్కొక్క మొక్క ఖరీదు 50 రూపాయల చొప్పున మనము రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
సాధారణంగా వేసవిలో మామిడి పండ్లు అధికంగా లభిస్తుండగా కొత్త వంగడాలతో పండించిన పండ్లు దాదాపు ఏడాదంతా అందుబాటులో ఉండనున్నాయి. బంగినపల్లి, దశేరి, కేసర్, హిమాయత్, సువర్ణరేఖ, చెరకురసం, జలాల్, అర్నికా వంటి పలు రకాల మామిడి మొక్కలు ప్రస్తుతం ఈ సెంటర్లో పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. కొత్త రకం వంగడాలతో అధిక దిగుబడి వస్తోందని, పంటలకు చీడపీడల బాధ తప్పిందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చాలా రకాల పండ్లు ఉన్నాయి. చాలా రీజనబుల్ రేట్లతోటి ఇక్కడ ఇస్తారు. అన్ని రకాల పండ్లు ఉన్నాయి, ఇంకా పూలు అన్నీ చాలా ఉన్నాయి. అంటుకట్టే మొక్కలు కూడా చాలా మనకి ఇక్కడికి వచ్చాక మనం గమనించినాము. గంధం చెక్కలు అనేటి చాలా రకాల మొక్కలు ఉన్నాయి. 9 రకాల మామిడి ఉన్నాయి ఇంకా అంటుకట్టినవి. ఇవి ఇక్కడ వస్తే చాలా చాలా మనకు మనం తీసుకుందామని వచ్చిన దానికంటే ఎక్కువనే తీసుకున్నాం మేము. యాక్చువల్లీ ఒక 2 రకాల తీసుకుందామని వస్తే మేము 10 రకాల మొక్కలు తీసుకుంటున్నాము.
ప్రతి ఒక్క చెట్టు ఇక్కడ అందుబాటులో ఉంది. బయట ఎక్కడ చూసినా ఇంత చెట్లు అంత నాణ్యంగా దొరకలేదు. మామిడి మొక్కలు మనకు 9 రకాల మామిడి మొక్కలు మాకు అందుబాటులో ఉన్నాయి. అంటూ వేయకుండా మంచిగా నీట్గా దాన్ని పద్ధతి బాగుంది. మళ్ళీ దీనివల్ల మాకు కొంచెం తక్కువ రేట్లో ధరలో మనకు అందుబాటులో ఉన్నాయి.
ములుగులో ఈ కేంద్రాన్ని 2016లో ప్రారంభించారు. 2017 నుంచి మామిడిలో పలు రకాల మొక్కలను అంటుకట్టుడు విధానంలో పెంచుతున్నారు. 2019 నుంచి ఇక్కడి మొక్కలను రైతులకు పంపిణీ చేస్తున్నారు. ఇప్పటి వరకు 7 లక్షలకు పైగా మొక్కలను రైతులకు అందించారు. Bureau report, Doordarshan news.